తుని పట్టణం టిడిపి సీనియర్ నాయకులు మోత్కూరు వెంకటేష్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా తమ నివాసం వద్ద నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తేటగుంట పంచాయతీ మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు, టీడీపీ యువ నాయకులు పప్పు నవీన్, పప్పు బాబ్జీ మరియు ఇతర గ్రామాల నుండి పలువురు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గజ్జి అప్పలరాజు మాట్లాడుతూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మరియు టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి చేసి మరిన్ని పదవులు పొంది పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు.
నవీను,
అని రాని
ఇలా తీసుకొచ్చండి, ఇలా తీసుకొచ్చండి,
తిరుపా కొంచెం లైటింగ్ వచ్చేది నాలో నుంచి ఒక నిమిషం.
తీసుకెళ్ళిపోండి,
బాహుబలి అన్నా నువ్వు తప్పుకున్నావు సిట్టు.
ఇచ్చేసేయండి.